అందరికీ నమస్కారం. పద్యసౌరభం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఇంతవరకు మీరు ఎప్పుడూ విని ఉండని శ్రీకృష్ణదేవరాయల ఆముక్తమాల్యదలోని ఒక కఠినమైన పద్యాన్ని విందాం. స్యందనస్థిత బిడౌజక్షత్రుజాడ్యకృజ్ఝంఝామరుద్ఘరుజ్జాత్కృతములు క్రవ్యాశిరాడ్గాత్రకనదసృగ్గాహన స్ఫుటశల్య హవ్యభుక్చుత్కృతములు యోధవర్మిత హృత్పుటోత్క్రాంత నిజపాత సాలాశ్మకృత ముహుష్ఠాత్కృతములు పతితోగ్రరక్షక బంధ భారభృషార్తి భుగ్నభోగ ఫణీంద్ర పూత్కృతములు శ్రాంతరత్య నిరంతరఛాయదములు దివ్యతావక కార్ముకోత్ప్రేరితములు కలుషములడంచుగాత లంకాపురాంగనాంబర చలత్కలంబ కదంబకములు లంకాపురాంగనాంబర చలత్కలంబ కదంబకములు అంటూ రాముడు లంకాపురి పట్టణంపై ప్రయోగిస్తున్న బాణ పరంపరను అత్యంత అద్భుతంగా వర్ణించారు సాహితీ సమరాంగణ చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. తెలుగు సాహిత్యంలోనే ప్రౌఢ ప్రబంధంగా పేరుగాంచిన శ్రీకృష్ణదేవరాయల ఆముక్తమాల్యదలోని క్లిష్టమైన పద్యం ఇది. తెలుగు సాహిత్య చరిత్రలో 16వ శతాబ్దపు రాయల కాలం ఒక స్వర్ణయుగం. సాహితీ సమరాంగణ సార్వభౌముడైన శ్రీకృష్ణదేవరాయలు అష్టదిగ్గజ కవులను పోషించి ఎన్నో ప్రబంధాలను వెలువరించాడు. తాను స్వయంగా ఆముక్తమాల్యద అనే ప్రౌఢ ప్రబంధాన్ని రాశాడు. నారికేల పాకంలో సాగే ఈ రచనలో ప్రతిపద్యము ఒక రసవద్గులిక. సుదీర్ఘ సమాసాలతో సాగే పద్యరచన, సునిశిత పరిశీలనా దృష్టి కావ్యంలో నిండుగా కనిపిస్తాయి. శ్రీరాముడు రావణునిపై సంధించే బాణాలను వర్ణిస్తూ సాగిన ఈ పద్యంలో అంత్యప్రాసతో పాటు మహాప్రాణాక్షరాల ప్రయోగము, తెంపులేని సుదీర్ఘ సమాసాలు యుద్ధ కోలాహలాన్ని అభివ్యక్తం చేస్తున్నాయి. ఇందలి వర్ణనాంశాన్ని లోతుగా పరిశీలించినప్పుడు ఆధునిక కాలంలోని సినిమాల గ్రాఫిక్స్కు ఏమాత్రం తీసిపోనంతటి ఊహాతీతమైన వర్ణన ఇందులో మనకు కనిపిస్తుంది. ఈ పద్య భావాన్ని విందాం. స్యంధనస్థిత బిడౌజక్షత్రుజాడ్యకృజ్ఝంఝామరుద్ఘరుజ్జాత్కృతములు స్యందనస్థిత బిడౌజక్షత్రు జాడ్యకృత్ ఝంఝామరుత్ గరుత్ ఝాత్కృతములు. స్యందనస్థిత, స్యందనము అంటే రథము, రథంపై ఉన్నటువంటి బిడౌజక్షత్రు ఇంద్రుని యొక్క రథసారథి. రామరావణ సంగ్రామంలో రాముడు నేలపై ఉండి యుద్ధం చేస్తున్నాడని ఇంద్రుడు తన రథాన్ని రథసారథిని ఇచ్చి పంపించాడు. అలా రాముడు రథంపై నిలబడి యుద్ధం చేస్తున్నాడు. ఆ రథాన్ని ఇంద్రుని రథసారథి అయిన మాతలి నడిపిస్తున్నాడు. అలాంటి మాతలికి జాడ్యకృత్, ఆ రాముడు ప్రయోగించే బాణాల పరంపర మాతలి చెవులలో గింగురు గింగురుమనే శబ్దాన్ని చేస్తూ అతన్ని జడత్వానికి తీసుకెళ్తుందట.
ఎందుకు అంటే రాముడు రథంపై ఉండి అవిచ్ఛిన్నంగా బాణాల్ని ప్రయోగం చేస్తున్నాడు. ఇక్కడ ఆ శబ్దం రావడానికి కారణం ఏంటట? జంజా మరుత్ గరుత్ జాత్కృతములు, బాణాల కొసలకి ఈకలు కడతారు అది వేగంగా దూసుకుపోవడానికి. ఆ ఈకలు రెక్కల్లాగా ఉన్నాయట. జంజామరుత్, ఆ రెక్కలు ఉన్నటువంటి బాణాలు ఎంత వేగంగా వెళ్తున్నాయంటే తుపాను గాలి ఎంత వేగంగా వీస్తుందో అంత వేగంగా వెళ్తున్నాయి. జంజా మరుత్ గరుజ్జాత్కృతములు, గరుత్ అంటే రెక్కలు కలిగినటువంటి ఆ బాణాల వేగము తుపాను గాలిలాగా ఉంది. ఆ తుపాను గాలిలాగా గాలికి ఒరిపిడికి గురై శబ్దం పుట్టుతుంది. ఆ శబ్ద పరంపర అతని చెవుల్లో గింగురు గింగురుమని మోగి మాతలిని మొద్దుబారుస్తుంది, జడత్వానికి తీసుకెళ్తుంది. ఇంద్రుని యొక్క రథసారథైన మాతలి ఇంద్రుని యొక్క ఎన్నో యుద్ధాల్లో పాల్గొని ఉన్నాడు. అంతకంటే కూడా గొప్పగా ఉంది రామరావణ సంగ్రామం. అందులో రాముడు ఇంద్రుని కంటే కూడా వేగంగా శర పరంపరను ప్రయోగిస్తున్నాడు అని అంటూ అవిచ్ఛిన్నంగా రాముడు చేస్తున్న బాణ ప్రయోగాన్ని ఈ పాదంలో వర్ణించాడు. తర్వాత క్రవ్యాశిరాడ్గాత్ర కనద సృగ్గాహన స్ఫుటశల్య హవ్యభూక్షుత్కృతములు. క్రవ్యాశి అంటే రాక్షసుల సమూహం. క్రవ్యాశిరాట్ రాక్షసుల రాజైనటువంటి ఆ రావణుడు. క్రవ్యాశిరాట్ గాత్ర ఆయన యొక్క శరీరం నుండి కనత్ అసృగ్గాహన, కనత్ అంటే వెలువడుతున్నటువంటి వెలుగుతున్నటువంటి, అసృత్ రక్తము. ఎందుకు రావణుని శరీరం నుండి రక్తం వస్తుంది అంటే ఆ బాణాల దెబ్బలు తగిలి అక్కడక్కడ కీసుకుపోయి రక్తం బయల్పడింది. ఆ రక్తం పైన రాముడు ప్రయోగిస్తున్న బాణాల తాకి చూయి చూయమనే శబ్దం వస్తుందట. ఎందుకు రాముని బాణాలు తాకి చూయి చూయమనే శబ్దం వస్తుంది అంటే గాహన నాటుకున్నటువంటి ఆ బాణాలు చప్పుడు చేస్తున్నాయి. ఎందుకు? స్ఫుట శల్య హవ్య భూక్షూత్కృతములు. స్ఫుట అంటే స్పష్టంగా సూటి చూసి వదిలినటువంటి ఆ బాణాలు గాలిలో వేగంగా వెళ్తుంటే గాలి ఒరిపిడికి నిప్పు పుట్టింది. హవ్యబుక్ నిప్పు పుట్టింది. ఆ నిప్పుకు బాణాలు వేడెక్కాయి. వేడెక్కిన బాణాలు రావణుని శరీరంలో నాటుకునే సందర్భంలో అప్పటికే గాయాలై రక్తం కారుతున్న రావణుని శరీరంలోని రక్తం ఈ వేడి బాణానికి తగిలి చుయ్ చుయ్యమనేటువంటి చూత్ చూత్ అనేటువంటి శబ్దాన్ని చేస్తున్నాయి. అలాంటి బాణాలు. యోధవర్మిత హృత్పుటోత్క్రాంత నిజపాత, యోధవర్మిత హృత్పుటోత్క్రాంత నిజపాత సాలాశ్మకృతం హుష్ఠాత్కృతములు. ఎంత ఊహ అంటే యోధవర్మిత, యోధులు ఉక్కు కవచాన్ని ధరిస్తారు. బాణాలు శరీరంలోకి దిగకుండా ఉక్కు కవచాన్ని ధరిస్తారు. అలా యోధులు ధరించినటువంటి ఆ ఉక్కు కవచాన్ని ఛేదించుకొని హృత్పుటోత్క్రాంత, హృత్పుటము గుండెల్లో దిగబడి, ఉత్క్రాంతము మళ్ళీ బయటకు వెలువడి, ఇక్కడ బాణము రెండుసార్లు ఆ ఉక్కు కవచాన్ని భేదించాల్సి ఉంటుంది. ముందు నుండి ఉక్కు కవచాన్ని భేదించుకొని గుండెలోకి దిగి వెనుకకి వెలువడి వెనక వైపు ఉన్న ఉక్కు కవచాన్ని కూడా భేదించాలి. అంటే ఆ బాణం ఎంత వేగంగా వచ్చి ఉంటుందో ఊహించండి.
యోధవర్మిత హృత్పుటోత్క్రాంత నిజపాత, దాని యొక్క ఆ దెబ్బ సాలాశ్మకృత ముహుష్టాత్కృతములు, కేవలం వెనక్కి అంటే ఉక్కు కవచాన్ని చీల్చుకుని వెనక్కి వచ్చి ఆగిపోలేదు బాణం, అదే వేగంతో వెళ్ళి వెలువడింది. బయటకు వెలువడి దానికి దగ్గరలో ఉన్న ఆ పట్టణ ప్రాకారపు గోడలకు తగిలింది. గోడలలో ఉన్న రాళ్లకు, అశ్మక అంటే రాళ్ళు, ఆ రాళ్లకు తగిలి ముహుష్టాత్కృతములు ఠాత్ ఠాత్ అని శబ్దాలు వినొస్తున్నాయి. ఈ బాణాలు ఎంత వేగంగా వస్తున్నాయంటే, ఎంత వాడిగా ఉన్నాయంటే, ఉక్కు కవచాన్ని చీల్చుకొని గుండెల్లోకి దిగబడి వెనక వైపు ఉక్కు కవచాన్ని చీల్చుకొని వచ్చి వెనకాల ఉన్న ప్రాకారపు గోడల్లోని రాళ్లకు తగిలి ఠాత్ అనేటువంటి గట్టి శబ్దాన్ని చేస్తున్నాయి. అలాంటి బాణాల్ని ప్రయోగిస్తున్నాడు శ్రీరాముడు. పతితోగ్రరక్ష కబంధ భార భృషార్తి భుగ్న భోగ పనీంద్ర పూత్కృతములు. పతిత ఉగ్ర రాక్షస, పడిపోయారు బాణాల దెబ్బకు రాక్షసులు ఒక్కసారిగా కూలిపోతున్నారు, దెబ్బతిని ఒక్కసారిగా పడిపోతున్నారు. తలపైన బరువులో ఒక్కసారిగా అదనపు బరువు పడ్డప్పుడు మెడలు వణుకుతాయి. అట్లాగే ఈ భూమండలం మొత్తాన్ని కూడా ఆదిశేషువు తన పడగలపై మోస్తున్నాడనే భావన హైందవ సాంప్రదాయంలో కనిపిస్తుంది. అలా ఈ భూమండలాన్ని మోస్తున్న ఆదిశేషువు మెడలు వణుకుతున్నాయట. ఎందుకు వణుకుతున్నాయంటే పతితోగ్ర రక్ష కబంధ భారము, వాళ్ళ యొక్క శరీరపు బరువు ఒక్కసారిగా పడేసరికి భృషార్తి, ఆ బరువును తట్టుకోలేక ఆ పీడన చేత భుగ్న భోగ పనీంద్రము, భుగ్న భోగము, భోగం అంటే పడగలు, వణుకుతున్నటువంటి పడగలతో ఆదిశేషువు ఈ భూభారాన్ని మోస్తూ దమ్ము తీస్తున్నాడు. పూత్కృతములు, ఆ నాగుపాము నోట్లో నుండి వచ్చేటువంటి శబ్దాన్ని పూత్కృతం అంటాం. భారాన్ని భరించలేక, ఒక్కసారిగా పడిన భారాన్ని భరించలేక వణికిపోతూ పూత్కృతం చేస్తున్నాడు ఆదిశేషువు. ఇలా ఆ బాణాల పరంపర కొనసాగుతూ ఉంది. ఇంకా అవి ఎలా ఉన్నాయట? శ్రాంతరత్య నిరంతర ఛాయదములు, ఊహాతీతము. గుర్రాలు రథానికి పూంచబడి ఉన్నాయి. రథంలో ముందు రథసారథి కూర్చుని రథాన్ని నడిపిస్తున్నాడు. రథసారథి వెనుక రాముడు బాణప్రయోగం చేస్తున్నాడు. ఎండలో యుద్ధం సాగుతుంది. ఎండలో గుర్రాలు అలసిపోకుండా, శ్రాంతరథ్య, రథ్యం అంటే గుర్రాలు, రథానికి పూంచబడిన గుర్రాలు, ఆ గుర్రాలకు శాంతిని విశ్రాంతిని కలిగించే విధంగా నిరంతర ఛాయదములు, నిరంతరం నీడను పడుతున్నాయట బాణాలు. బాణాలు ఎట్లా నీడను పడతాయి? బాణాలు ఏమైనా దాని పైన నిలబెడతావా అంటే కాదు, అంత వేగంగా బాణాలు వేస్తున్నాడు. తెంపు లేకుండా, మధ్యలో వ్యవధి లేకుండా నిరంతరంగా బాణప్రయోగం సాగుతుంది. ఆ బాణప్రయోగం నిరంతరంగా సాగడం వల్ల ఎండ కూడా ఆ గుర్రాల మీద పడడం లేదు. అంత వేగంగా, అంత నిరాటంకంగా బాణప్రయోగం సాగుతుంది. దివ్య తావక కార్ముకోత్ప్రేరితములు, ఎక్కడివి ఈ బాణాలన్నీ కూడా నీ యొక్క కార్ముకం నుండి. తావక అంటే నీ యొక్క రాముని గురించి చెప్తున్నాడు ఇక్కడ, రామునితో ప్రత్యక్షంగా చెప్తున్న సందర్భం ఇది.
దివ్య తావక కార్ముకోత్ప్రేరితములు, తావక తమరి యొక్క దివ్య కార్ముక గొప్పనైనటువంటి ధనస్సు నుండి బయల్పడుతున్న ఈ బాణాలు కలుషములడంచుగాత, కలుషాల్ని పాపాల్ని నాశనం చేస్తున్నాయి. రాక్షసుల్ని సంహరించి పాపాల్ని నాశనం చేస్తున్నాయి. ఎక్కడి పాపాల్ని ఎలా నాశనం చేస్తున్నాయి? లంకాపురాంగన, లంకాపురి యొక్క అంగనము, అన అంగన, అన అంటే ముంగిలి, అంగన అంటే మామూలుగా స్త్రీ అర్థము, అంగనము అంటే ప్రాంగణము, ముంగిలి ప్రాంతం. ఆ లంకాపురి పట్టణంలోని ముంగలి ప్రాంతపు ఆకాశంలో, అంబర ఆకాశంలో చలత్ కదలాడుతూ, చలత్ కలంబ కదంబకములు కదలాడుతున్న ఆ బాణాల యొక్క సమూహం. లంకాపురి పట్టణపు ముంగిలిలో ఆకాశంలో కదలాడుతున్న ఆ బాణాల సమూహము ఈ విధంగా చెలరేగి రాక్షసుల్ని సంహరిస్తూ వారి పాపాల్ని అణిచివేస్తున్నాయి అంటూ శ్రీరాముని బాణ పరంపరను అత్యంత అద్భుతంగా, అవి ఏ విధంగానైతే అవిచ్ఛిన్నంగా వచ్చాయో అలాగే అవిచ్ఛిన్నమైన పదాల కూర్పుతో సుదీర్ఘమైన సమాసాలతో ఈ పద్యరచన సాగించారు శ్రీకృష్ణదేవరాయలు. ఇలాంటి పద్యాన్ని మళ్ళీ ఒక్కసారి విందాం. స్యందనస్థిత బిడౌజక్షత్రుజాడ్యకృజ్జంఝామరుద్గరుజ్జాత్కృతములు క్రవ్యాశిరాడ్గాత్ర కనద సృగ్గాహన స్ఫుటశల్య హవ్యభూక్షుత్కృతములు యోధవర్మిత హృత్పుటోత్క్రాంత నిజపాత సాలాశ్మకృతముహుష్టాత్కృతములు పతితోగ్రరక్షక బంధభార భృషార్తి భుగ్నభోగ ఫణీంద్ర పూత్కృతములు శ్రాంతరత్య నిరంతర ఛాయదములు దివ్యతావక కార్ముకోత్ప్రేరితములు కలుషములడంచుగాత లంకాపురాంగనాంబర చలత్కలంబ కదంబకములు అంటూ రాముని బాణ పరంపరను అవిచ్ఛిన్నంగా వర్ణించి చక్కటి పద్యాన్ని అందించిన శ్రీకృష్ణదేవరాయలకు నమస్కరిస్తూ, ఈ పద్యాన్ని ఒక్కసారి పాడే ప్రయత్నం చేసినట్టయితే మన నోటికి నాలుకకు సరిగ్గా వ్యాయామం అవుతుంది. ఇలాంటి పద్యాలను నేర్చుకోవడం వల్ల వాక్కులో స్పష్టత వస్తుంది. అందరూ ఒకసారి ఈ పద్యాన్ని చదవడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తూ, ఈ పద్యం వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన పద్య సౌరభం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.